డబ్బులే
అడిగింది
ఏ పది రూపాయలు
అడిగింది.
ఖచ్చితంగా పడతా.
ఏదో కష్టపడతావా నువ్వు? కష్టపడితే మేము కాట పడతాం అంటే వ్యాపారం మాకు తెలిస్తే మేము కోస్తా వ్యాపారం మా దగ్గర.
దయచేయండి బాబు, దయచేయండి.
నోరు
అయ్యయ్యో, నేనేమన్నానండి? మర్యాదగా దయచేయండి బాబు అంటే నోరు మూయి రాసుకెళ్ళి అంటారేమో ఆయన.
మిమ్మల్ని కాదే తప్ప
మమ్మల్ని కాదంటే వాడేమైనా కనిపించాడే ఏమిటి?
వాడేవుడు
మధ్యలో వెంకట స్వామి
ఏం చేస్తుంటాడేంది?
ఏం చేస్తాడు నాయన? రంగనాయకి ఇంటికి వచ్చేవాడిని మా ఇంటికి, మా ఇంటికి వచ్చేవాడిని రంగనాయకుడికి, అటు ఇటు ఇటు అటు తాడుస్తూ ఉంటాడండి పెద్ద డాంబరి ముండా కొడుకు.
అయితే కాస్ట్లీ బిజినెస్ అన్నమాట.
అవును.
అంతేనా ఇంకేమన్నా చేస్తాడా?
అయ్యో పెద్ద రౌడీ అండి.
రౌడీ లతప్ప రౌడీ అంటే కంబాల శ్రీనివాసం లాగా లైట్గా తిట్టేవాడా, సైదులు గారు లాగా స్ట్రాంగ్ గా కొట్టేవాడా?
ఆ స్ట్రాంగ్గా కొట్టేవాడే బాబు.
ఎంతమందిని కొడతాడేంది
పది మందిని కొడతాడు
లతప్ప? పది మందిని ఒక్కసారే కొడతాడా? అప్పుడప్పుడు కొడతాడు.
బాబు. పది మందిని ఒకేసారి అబ్బాయి కొట్టినట్టు కొడతాడు అరగంట తర్వాత.
లతప్ప నిద్రపోయే వాళ్ళని కొడతాడా, నిద్రని కొడతాడా? ఏ ఉండకపోయి
అబ్బో, ఎవరైనా సైదులు గారు ఇదే కడుపు అన్నం తింటుండా అనుమానాలు తింటుండా బాబు? నిద్రపోయే వాళ్ళని కొడితే పాపం కదటండి, లేపి మరీ కొడతాడండి.
మరైతే ఈ అపాయం తప్పించుకున్న ఉపాయమే లేదా?
ఏకేం బాబు, ఒక పది రూపాయలు వాడు మొహాన్ని కొట్టారంటే పది మాసాల వరకు మీ జోలికి రాడండి.
ఏ తొమ్మిది అంటే పుచ్చు కూడా అయింది,
లేదు నాయన, తొమ్మిది రూపాయల తొంభై తొమ్మిది పైసలు ఇచ్చినా పుచ్చుకోడు.
తొమ్మిది అంటే పుచ్చు కూడా అయింది.
లేదు నాయన, తొమ్మిది రూపాయల తొంభై తొమ్మిది పైసలు ఇచ్చినా పుచ్చుకోడు. గాంధీ గారి నోటు చూడండి, వాడికి భ్రాంతి తీరదు బాబు.
అయితే వాడు ఆదర్శలైన నికాసైన రౌడీ అనమాట.
అవును.
అయితే లతప్ప ఈడు వాడు కాదులే,
మరి ఈ పావురాయుడు ఎవడండి?
రిచ్చావాడు తప్ప.
వాడితో గొడవ ఏమిటయ్యా షావుకారు?
మా స్ట్రీట్ నుండి మీ స్ట్రీట్కి రావడానికి
ఏంటంట
స్ట్రీట్
ఇది
అంటే?
మాకేం తెలుసు?
గోపి గారు ఈ ముండలతో వచ్చిన ఇబ్బంది ఇది. ఈ ముండలకి ఇంగ్లీష్ రాదు. స్ట్రీట్ అంటే బజారు. మా బజారు మీ బజారు రావడానికి పది రూపాయలతో మాట్లాడుకున్న తర్వాత ఎక్కించుకుని సగం దూరం తొక్కిన తర్వాత సుబ్బారావు గారు సుబ్బారావు గారు మీరు బరువు ఎక్కువగా ఉన్నారు, ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారా, అర్జెంటుగా దిగిపోతారా అంటున్నాడు.
ఓహో, రావటానికి తరువాత తరువాత
రాస్కెల్ పోయు
వాడు వింటాడేమోనండి
వాడు వెళ్ళిపోయాడు చూడు.
బాబు. వాడు చాలా దూరం వెళ్ళాడు నాయన.
వెళ్ళిపోయాడు కాబట్టి బతికిపోయాడు, లేకపోతే తంతే బొత్తల పాలెం దాటాల్సిందే మరి. ఆహా, ఏమి డెకరేషను, ఏమి సోకు. లతప్ప పెట్టాల్సింది బాగా పెట్టించుకున్నావు. ఇంటికి ప్లాన్ గీసిన మహానుభావుడు ఎవరు?
బాబు మన వై బాలరెడ్డి గారు గీశారు నాయన.
మీరు ఆయన దగ్గర గీయించుకున్నారా? ఆయనే మీ దగ్గరకు వచ్చి గీకాడా?
అదే కనమాట వారే ఇక్కడికి వచ్చి తెల్లటి పేపర్ మీద నల్లటి ఇంకుతో ఈ ప్లాన్ గీశాడు బాబు.
అవునులే, మీరు కబురు పెట్టాలి కానీ ముఖ్యమంత్రి సరే మీటింగ్ మధ్యలో రావాల్సిందేగా. దేవుడు మీకు ఏర్పాటు చేశాడు. ఆహా, ఏమి గది, ఏమి
అయ్యో
ఏమి పో పడగ తెలంగాణ బాంబులే పెట్టావా? ఈ చెప్తే కస్టమర్ల మీద ఎసరొచ్చని.
అదేం కాదులేండి, అది చిన్నమ్మాయి చిత్రగది.
ఒరే ఒరే, ఈ చిత్రంగా ఉందే, ఇంకా సీలిలా
లేదు నాయన, ఆషాఢ నెలకు ఆరంభిద్దాం అనుకుంటున్నాం.
అది సంగతి. ఓ పెట్టడానికి వచ్చే అనమాట. చూడల తప్ప సీల్ది బొట్టు సిరివెక్కింది. అంత ఆయిలేసి ఓరాయిలేసి మంచి రాజు చూసి మన సర్పంచ్ గారు జితేందర్ రెడ్డి గారితో ప్రారంభం చేయించు. ఇంకా అప్పుడు అందరూ ఆరంభం చేయొచ్చు.
ఎవరండి?
జితేందర్ రెడ్డి గారు
పోనీ మరీ పాడును వారు ఇలాంటి పనులకి ఎందుకు వస్తారు?
దండేసి దండం పెట్టాలి కానీ డౌలు పడతారు. సరే కానీ శుభ్రంగా ఉన్నట్టుంది,
ఉందిగా.
సబ్బువాసన కొడుతుంది, విశాలంగా ఉంది, చూడటానికి ఇంపితంగా ఉంది. ఈగ దేవుడిది
అయ్యో, ఈ పెద్దమ్మాయి చింతామణిది బాబు కప్పేసి నా నుండి కల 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 ఆడుతుందంటే నమ్మండి.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుందిగా.
అబ్బో, అల్లుడు గారు వాసన చూస్తేనే వాలిపోవాలంటున్నారు. ఒకసారి ముందుకు వంగి లోపల చూడండి,
లత్తప్ప, పైన మెరుగులు బాగానే ఉన్నాయి, లోపల తరుగులు ఉన్నాయా?
చూడండి అన్ని అనుమానాలు.
చూసా? ఆహా, ఏమి కర్ర బల్బులు, ఏమి గుత్తి బల్బులు పెట్టించావు లత్తప్ప.
అయ్యో అయ్యే కాదు నాయన, సీలింగ్ ఫ్యాన్ కూలింగ్ మిషన్ కూడా పెట్టించాను.
అవి అవసరమేలే, వచ్చినాడికి వల్ల ఎప్పుడు శిక్ష అని చెప్తే మిషన్ దాని పని అదే చేసుకుంటుంది.
ఎందుకు? హలో,
ఆహా, ఓహో, ఏమి సంగీతం, ఏమి సంగీతం లత్తప్ప. లోపల ఎవరో సంగీతం పడజేస్తున్నారుగా.
అయ్యో పెద్దమ్మాయి సంగీతం సాధన చేస్తుంది నాయన.
హార్మోనిస్ట్ ఎవరు?
ఎవరేంటి మన వినాయకరాజు మాస్టర్ బాబు.
ఆయన అయితే ఆడవాళ్ళకి బాగానే వాయిస్తాడు, ఆయనకి సొంత బాక్సే లేదుగా.
అసలు ఆ ఇబ్బందే లేదండి. మా ఇంట్లో మూడు బాక్సులు ఉన్నాయండి.
ఏం బాక్సులు?
అది హార్మోన్ బాక్సులు అండి. చిన్నమ్మాయి దగ్గర సింగిల్ రీడిందండి.
సింగిల్ రీడా?
లత్తప్ప సింగరెడ్డి మరీ చిన్నదైపోద్దాము. ఎవరైనా పోలేశ్వరరావు గారు లాగా మంచి అనుభవంలో గట్టిగా దొరికితే పంకాలు బట్టలు పగిలిపోతాయిగా.
అదే సంగతి. అమ్మా రామా రావే, అల్లుడు గారు అల్లాడిపోతున్నాడు. ఏంటి చి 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 చి, ఆయనకే ఆయనకే కర్మ ఇంటికి పోవడానికి. రూపముగా మన్మధుడే,
ఆ చర్మం అందమైంది తప్ప అక్కడ వచ్చింది అందం.
దానానిగా కర్ణుడే,
మా తాత తండ్రి ఎప్పుడో దానాలు చేశారు దుప్పట్లు.
టీవీగా రారాజే, ఆయన మన కొంపలో జారిండు.
ఆయన వెళ్ళి మడుగులో దూరాడు.
అబ్బబ్బబ్బ, అసలు ఆ రంగుదారు అచ్చ అత్తరమ్మే సత్తాల సాహిబానికి నా తల్లి.
ఇంకా నయ్యో లుంగిలమ్మే రంగళ సేవల కల్లా
మీ ఆ రంగుదారు ఇస్పేట ఆసు.
తప్పు రెడీ క్యాష్.
అయ్యో నా క్యాషులు రాయడు, నా క్యాషులు రాయడు, ఎటు మొగ్గుతుందో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేందో లాసు.
అసలు అది వచ్చిన దగ్గర నుండి లాసు లాసు అంటున్నాడు. ఇది అక్కడ బొత్తుగా సరికైపోయి క్లోజ్ అయిపోయినా నాసి రకమైన
అబ్బో నాశనం కాకపోతే మధ్యలో మామిడికాయ ముక్కలాగా నంచుకొని గుచ్చుకొని పిండుకొని తినరు. మాకు తెలుసు, మేము కోస్తా వ్యాపారం చేశాం. మా దగ్గరనే మీ ఆటలు. అబ్బా
కోస్తా వ్యాపారమా? కోస్తా వ్యాపారం అంటే హోల్సేల్ రిటైలా? అమ్మో మా అల్లుడు హోల్సేల్ అల్లుడు. అల్లుడు గారు, బాబు గారు, మన ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయ్యా.
మనీళ్ళ వచ్చి కాసేపు కాలేదప్పుడు ఈ ముండ మనీళ్ళు చేసిందిగా. అయిపోతే
ఒక వారానికి సరిపడతా చెబుతా, సరుకులు రాసుకోండి.
వారానికా ఎర్రకపోయి ఇరుక్కున్నావుగా.
అయ్యో మీ దగ్గర పేపర్ లేదనుకో నా పేపర్ మీద రాయండి.
నీ పేపర్ మీద నా పెన్ను పడుతుందిగా.
మన సర్పంచ్ గారికి బాగానే పడుతుంది.
ఆయన ఈ మధ్య వస్తేనే వర్కౌట్ కావట్లేదు అంటే నాకు మెమరీ పవర్ చాలా స్ట్రాంగ్ గుర్తు పెట్టుకుంటాను చెప్పు.
బాబు ఒక రూపాయి పసుపు,
రూపాయి పసుప అసలు మనకు లెక్క ఉంది. చెప్పు చెప్పు.
ఒక అర్ధ రూపాయి కుంకుమ.
సైదులు గారు, ఈ ముండ రోజు మీ అమ్మటగా తిరిగేది. ఆ ముండకు పత్రం నేర్పకూడదు అప్పుడప్పుడు. మరీ షీప్ ముండ షీప్ మెంటాలిటీ అసలు. చెప్పు చెప్పు చెప్పు.
బాబు ఒక బస్తా జీడిపప్పు, మూడు బస్తాలు బాదం పప్పు, నాలుగు బస్తాలు పంచదార, ఎనిమిది బస్తాలు అవి మొత్తం కలిపి ఒక ఆటోలు పంపించండి. అయ్యో అల్లుడు గారు, అదేంటండి మరి చీప్గా అంత అడుగు తెలుసు.
ఏం లేదు తప్ప ఏందా ఇంత చింపులుగా అడిగామనుకున్నాను ప్రసాద్ గారు లాగా.
అదే సంగతి. అవి ఎలా వాడుకుంటామో మా అమ్మాయి మీతో చెప్పుద్దండి. రామ్మా రావే. నల్ల నల్లగా ఉన్నాడా అమ్మి? కావాలని నువ్వు అలా అంటున్నావు కానీ అమ్మా, ఎర్రటోడైనా తెల్లటోడైనా లోపల పోగానే లైట్లు ఆర్పేస్తాం. చీకట్లో తెల్లటోడు ఏమైనా తెల్లగా కానొస్తాడా, ఎర్రటోడు ఎర్రగా కానొస్తాడా? రావే,
నాకు భయంగా ఉందమ్మా.
ఇబ్బంది ఏం లేదు, రావే.
మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుండా అక్కడ నుండి అడుగైనా కదలపరండి.
ఏం చేయమంటారండి, అడుగు పెట్టగానే అమ్మోళ్ళలాగా అమ్మెదురైంది నాకు. ఆమెను శాంతపరిచేసరికి నా పని శాంతమైపోయింది. వెంటనే మళ్ళాలంటే వల్ల కావటం లేదండి. మీరు కాస్త ఊపు చేస్తే గానీ ముర్రన్న నాకు నేను మోపు చేస్తాను.
భలే కుర్రవాడా, హుషారైన వాడా. ఏం చేస్తున్నారు?
మీరే అన్నారుగా ఉసారైన కుర్రవాడిని ఊపితే ఉసారు ఎక్కువైందని.
భలే కుర్రవాడ, హుషారైన వాడా, నీ వాడు నే తోలుకోవాలి. ఓ మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది మమత. ఏమండి, ఏమైందండి? పోయాడా? శుభాంటూ.
ఏమండి ఇప్పుడు ఏం జరిగిందండి?
ఏం జరిగింది? ఏం జరిగింది?
అసలు నాకు ఏమీ అర్థం కావట్లేదండి. ఏదో త్రీ ఫేస్ కరెంటు షాక్ కొట్టిందండి.
మొగ్గంటి నా బుగ్గరమ్మన్నది పది తీర పడతా. ఏమండి, పెట్టమంటారా?
ఆ మీరు పెట్టడానికే పుట్టారు, మేము పెట్టి చూడడానికే పుట్టారు.
అబ్బా, ఏమండి, కాళ్ళు ఎత్తి పెట్టరు, ఒకటే నొప్పులు.
ఏమండి ఈరోజు పొట్లో పొట్లాలు కట్టి కట్టి చేతులు నొప్పులు పడుతున్నాయి.
చెప్పండి.
రేపు ఆ గుమ్మస్తా పట్టిస్తానండి.
అంతేనా? నువ్వు పట్టవా?
అయితే నేను అలవాటు చేసుకోండి కదండి అది మనకి.
నీవే కిలాడి రాజా,
చెప్పారు.
నేనే చలాకి రాణి, ఈ రోజు నీవు నేను.
ఏమండి ఏమండి మీరు రంగనాయకండి.
లోపల సప్లై ఏంటండి? అమ్మో, దాన్ని ఇంట్లో పెట్టి మీరు కావాలంతా తెలియక నా నోటికి చొచ్చి మాట్లాడా. ఏమండి, అమ్మకు టెన్ రూపీస్ ఇచ్చా, అందులో ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ వెళ్ళిపోతా నేను.
చెప్పండి, ఏమిటండి మీ మాటలు?
నేను లోపల సప్లై ఏంటండి?
అబ్బా, మీ రంగనాయక్ కాదండి, మా చెల్లెలు చిత్ర సామాన్ సర్దుతూ గంధపు గిన్నె పగలగొట్టింది.
చిత్ర ఎంత గత్తర పెట్టిందండి. ఏమండి, ధైర్యం కలగడం సరిపోయింది కానీ అదే అదే పని ఏం చేయాలండి?
ఏమండి, మీరు ధైర్యవంతులు, కనబడితే పది మందిని కొడతారు, మరి చెప్పులు సంకలకు వచ్చారు.
ఏమండి, మా పోలేశ్వరరావు బాబు చెప్పాడు, ఓరి ఎదవా ఎప్పుడు చెప్పులు కాళ్ళకి కరిగిపోతాయి, అప్పుడప్పుడు సంకలో పెట్టుకొని తిరగమన్నాడండి.
ఏమండి ఏమండి, ఆయన మనసులో మాట మీకెట తెలిసింది?
చెప్పాడుగా నాకు. అది సరే కానీ ఏమండి, నిజంగా చిత్రేగా?
ఏమండి, చిత్రేనండి.
చిత్ర వయసు ఎంతండి?
మళ్ళీనండి పన్నెండు పోయి పదమూడు వచ్చింది.
పెట్టిందే అదే పగలగొట్టు సరే పగలగొట్టుకోమనండి.
ఏమిటండి పగలగొట్టుకున్నది?
మేమేమన్నామండి, చిన్న పిల్లే కదా చెయ్యి దాచుకునే వయసు అని చెబుతున్నాను. ఏమండి,
ఏమండి,
చుట్టాలు అయ్యాం కదా, ఇప్పుడు పట్టుకున్నాం కదండి.
ఇప్పుడు అంటే పట్టుకుంటూ పెట్టుకుంటూ చుట్టాలైపోతారా?
మరి ఆయన అట్లా చెప్పాడు, కంబాల శ్రీనివాసరావు గారు పట్టుకుంటే చుట్టాలు అయిపోతారని చెప్పాడుగా.
ఎవరైనా ఏమని చెప్పాడా? అందుకని తిరుగుతున్నాడు రోజు.
ఏమండి, ఒకసారి చిత్రం పెడతారు చూద్దాం.
చెప్పండి, ముచ్చట పడుతున్నారుగా, మీరే పిలవండి.
అబ్బా, ఈ ఛాన్స్ ఎప్పుడు దొరుకుద్దా ఎప్పుడు దొరుకుద్దా ఎదురు చూస్తున్నా. వచ్చిన అవకాశం ఎదురు దొరుకోవాలా? ఏ చిత్ర
ఏమండి, అలా పెద్దగా అరవకండి, పిల్ల అసలే నీరసంగా ఉంది.
నీరసంగా కనపడ్డదల్లా కడుపుకే తట్టే ఉంటుంది. అదే అదే ఏమండి, అమ్మాయి ఏమైనా గట్టి పని మీద ఉందా? ఆ పని ఏమన్నా పాలి మాలిందా?
ఏ ఏమిటా మాటలు?
మరి పిలిచారా అదేమండి?
చూడండి, మా అమ్మ రావాలంటే మంచి ఊపు ఉండాలి.
ఏమండి, అమ్మాయికి ఊపు కావాలో మోపు కావాలో తోపు కావాలా కావాలో మాకేం తెలుసండి. ఆ పిలిస్తే మీరే పిలవండి.
రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ మేడకేరా మాల. చిత్ర బావగారు చూస్తున్నారా?